Welcome to news nine T V. నేను మీ శివకుమార్. TODAY BULLTAINS. భూపాలపల్లి జిల్లాలోని మహదేవపూర్ మండలం చండ్రుపల్లి గ్రామంలో బుధవారం సాయంత్రం ఇరవై ఐదేండ్ల యువకుడి గుర్తు తెలియని వ్యక్తులు కత్తితో పొడిచి హత్య చేశారు. మృతుడు కొమ్మేరు గ్రామానికి చెందిన ముత్యాల శ్రీకాంత్ గా గుర్తించారు. కథనం ప్రకారం శ్రీకాంత్ గత మూడు రోజుల నుంచి చండ్రుపల్లి గ్రామంలో క్రషింగ్ మిషన్ నడుపుతున్నాడు. డ్రైవర్ ప్రదీప్ తో కలిసి కారులో వచ్చి సాయంత్రం వరకు పనిచేసి స్వగ్రామానికి ఆటోలో బయలుదేరేవాడు. బుధవారం సాయంత్రం పని ముగించుకుని తిరిగి స్వగ్రామానికి వెళ్లేందుకు శ్రీకాంత్ ఆటోలో వేచి ఉన్నాడు. సంగారెడ్డి ఖాజీపల్లి పారిశ్రామిక వాడలో ఆరోకా లైఫ్ సైన్సెస్ లో గురువారం తెల్లవారుజామున అగ్ని ప్రమాదం జరిగింది. ఫార్మాస్యూటికల్ పరిశ్రమలోని ఎంబీ టూ బ్లాక్ లో రియాక్టర్ పేలుడు కారణంగా మంటలు చెలరేగినట్టు అనుమానిస్తున్నారు. జిల్లాలో పలు ప్రాంతాల నుంచి అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను ఆర్పుతున్నారు. క్షతగాత్రుల గురించి మాట్లాడేందుకు పోలీసులు లేదా యాజమాన్యం నిరాకరించినప్పటికీ అంబులెన్స్లలో గాయపడిన వారిని ఆసుపత్రులకు తరలించడం కనిపించింది. పదుల సంఖ్యలో అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేసే పనిలో ఉన్నారు. తెలంగాణలో ఏడాది పాలనలో రైతు సంక్షేమంపై కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న వాదనలను మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే టి హరీష్ రావు ప్రశ్నించారు. ఎన్నికల వాగ్దానాలు రైతుల సంక్షేమాన్ని విస్మరిస్తూనే కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేసి సంబరాలు చేసుకుంటోందని ఆరోపించారు. రైతులను విజయవంతంగా తప్పుదోవ పట్టించినందుకు మీరు సంబరాలు చేసుకుంటున్నారా? వరంగల్ రైతు డిక్లరేషన్ లో ఒక హామీ కూడా నెరవేర్చుతున్నారు. కానీ ప్రభుత్వ అసాంఘిక వినాదాల వల్ల గత ఏడాది కాలంలో ఐదు వందల అరవై మూడు మంది రైతులు ప్రాణాలు కోల్పోయారని ఆయన పేర్కొన్నారు. హైదరాబాద్ పాత బస్తీలోని కాన్వార్ ప్రాంతంలో బుధవారం అర్ధరాత్రి స్కార్ యార్డులో మంటలు చెలరేగడంతో లక్షలాది రూపాయల ఆస్తి దగ్ధమైంది. అగ్నిమాపక అధికారులు తెలిపిన వివరాల ప్రకారం మహబూబ్ ఫంక్షన్ హాల్ పక్కనే ఉన్న స్క్రాప్ యార్డులో ఈ ఘటన చోటు చేసుకుంది. యార్డర్లో చాలా మండే పదార్థాలు నిల్వ చేయబడ్డాయి మరియు మంటలు ప్రారంభమవడంతో స్థలం నుండి భారీ మంటలు చెలరేగాయి. బేలా మండల కేంద్రంలో డిగ్రీ పరీక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని కోరుతూ ఏబీవీపీ ఆధ్వర్యంలో అంతరాష్ట్ర రహదారిపై ధర్నాకు దిగారు. వారి పార్టీకి మద్దతుగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గం సభ్యురాలు మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ చిట్యాల సుహాసిని రెడ్డి రోడ్డుపైనే బైఠాయించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు చిట్యాల సుహాసిని రెడ్డి మాట్లాడుతూ జిల్లా కేంద్రానికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న బేలా మండల కేంద్రంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల లేకపోవడంతో ప్రైవేట్ కళాశాలలో విద్యార్థులు చదువుకుంటున్నారని, గత రెండు సంవత్సరాలుగా అధికారులు కావాలని ఇబ్బందులు పెడుతున్నారని, గ్రామీణ ప్రాంతాల నుండి బేలాకు విద్యార్థులు వస్తుంటారని, మొత్తం ఐదు వందల ఆరు మంది విద్యార్థులు చదువుకుంటే నాలుగు వందల మంది బాలిక విద్యార్థులే ఉన్నారని, వారు ఉదయం ఇక్కడ నుండి చలిలో ఎలా వెళ్తారని, మళ్ళీ తిరిగి రావాలంటే కేంద్రం నుండి బస్సులలో బేలా నుండి గ్రామీణ గిరిజన గ్రామాలకు వెళ్లాలంటే ఇబ్బంది పడతారని, ఐదు వందల మంది విద్యార్థులు ఉన్న అధికారులు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో వెళ్ళినప్పటికీ రాయాలని ఎలా నిర్ణయిస్తారని అన్నారు. వెంటనే పరీక్ష కేంద్రాన్ని బేలాలో ఏర్పాటు చేయాలని, లేని పక్షంలో విద్యార్థులు వారి తల్లిదండ్రులపైన పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేస్తామని అన్నారు. తహసీల్దార్ రఘునందన్ రావుతో సమస్యను వివరించగా జిల్లా కలెక్టర్ తో మాట్లాడి పరిష్కరించే విధంగా చూస్తానని హామీ ఇవ్వడంతో ధర్నా విరమించారు.
కుటుంబాలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు గత పదేళ్లుగా ఎనిమిది సంవత్సరాలుగా విద్యా సెంటర్ ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ సజావుగా జరుగుతున్న సెంటర్ ని గత రెండు సంవత్సరాలుగా ఉన్నతాధికారులు ఏం ఆలోచిస్తున్నారో అర్థం కావటం లేదు. ఉన్నతాధికారుల యొక్క నిర్లక్ష్యం వల్ల ఈ రోజు బేలా మండల కేంద్రంలో ఐదు వందల నిజంగా ఇక్కడ విద్యావేత్తలు ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే అసలు చదువుకోవడానికే అవకాశం లేదు. ఇక్కడ ఒక పర్మిషన్ ప్రభుత్వమే పర్మిషన్ ఇచ్చి ప్రైవేట్ కాలేజ్ ఇచ్చింది. నిజంగా మీకు పిల్లల మీద కానీ విద్యాశాఖ మీద నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇక్కడ ఒక గవర్నమెంట్ కాలేజ్ శాంక్షన్ చేయండి. ఏదో కష్టపడి తల్లిదండ్రి అంతో ఇంతో అప్పో సప్పో చేసి ఇక్కడ స్కూల్ కాలేజీలో చదివిద్దాము, అందుబాటులో డిగ్రీ కాలేజ్ ఉందని చెప్పి పిల్లల్ని పంపిస్తే మీరు సెంటర్ యాభై కిలోమీటర్ల దూరంలో, ఇక్కడికి రోడ్డు లేదు, బస్సు లేదు, అసలు ఎట్లా పోతారు అనుకుంటారు? ఎగ్జామ్ రాయాలంటే తొమ్మిది గంటల లోపల రీచ్ కావాలంటే ఎలాంటి సౌకర్యం లేకుండా ఇక్కడ ఉన్న చలి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వము అధికారులు వెంటనే బేలా మండల కేంద్రంలో పదేళ్లుగా లేని ప్రాబ్లం గత రెండేళ్లుగా మరి వరంగల్లో కూర్చున్న అధికారులు ఏం ఆలోచిస్తున్నారో తెలుస్తలేదు, కానీ ఇక్కడ ఈ పిల్లల మీద కక్ష పట్టిండ్రు. కాబట్టి ప్రతిసారి ఎగ్జామినేషన్ సెంటర్ విషయంలో ఇక్కడ పక్షపాతం వహిస్తున్నారు. పక్కన మండలాల్లో ఎగ్జామ్ నడుస్తున్నది, అన్ని చోట్ల ఎగ్జామ్ సెంటర్ నడుస్తుంది. ఇక్కడ నిజంగా కాపీ జరుగుతున్నదని మీరు అనుకుంటే ఆ బాధ్యత మీదే. మాస్ కాపీయింగ్ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. ఎందుకంటే స్క్వాడ్ కానీ స్పెషల్ స్క్వాడ్ కానీ పెట్టుకోండి, అంతేగాని అది గుంటి సాకు పెట్టుకొని ఇంతమంది పిల్లలని, ఐదు వందల మంది పిల్లలు, అందులో నాలుగు వందల మంది ఆడపిల్లలను ఐదు యాభై వాళ్ళ తల్లిదండ్రులతో సహా ఇరవై నాలుగు గంటల్లో సెంటర్ మార్పు చేయకుంటే విద్యార్థులతో పాటు తల్లిదండ్రులతో పాటు మేము ఇక్కడ పూర్తిగా నిరాహార దీక్ష కూర్చుంటామని చెప్పి ఆ ఉన్నతాధికారులకు హెచ్చరిస్తున్నాము. కనీసం మానవతా దృక్పథంతో ఆలోచించండి. ఇక్కడున్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని బేలా మండలంలోనే కేంద్రం ఏర్పాటు చేయాలని చెప్పి విద్యార్థుల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
Thanks for watching News nine T V.